ఇప్పుడైతే దెబ్బలు తాకినాయి, దెబ్బల పానం పోతుంది. ఏం చేస్తావురా నువ్వు? వాడిని దొరకబెట్టి వాని పోలీసులకు అప్పచెప్పవా?
ఇవాళ కాలేజ్లో ట్రెడిషనల్ డే బాపు, అందుకే ఇలా ట్రెడిషనల్ వెళ్తున్నా.
అక్క నేను ఏమైంది తెలుసా, సారన్నకి యాక్సిడెంట్ అయింది.
చిన్నగేంది బావా, గిన్ని దెబ్బలు తాకినాయి.
వాడు ఎవడో కనుక్కొని వాని సంగతి చెప్తాం తమ్ముడు.
మనమే అనుకోకుండా చూసే జనాలు ఏమనుకుంటారు?
మళ్ళీ ఇప్పుడు 20 అయితే 50 అయితే మరి.
సరే అన్న.
చిన్నపిల్ల తెలిసిందా నీకు తెలియదు.
నువ్వు అక్కడికి వెళ్ళు, నాకు ఇష్టం లేదు, నువ్వు మీ ఇంటికి వెళ్ళు.
అసలు నువ్వెవరివి నాకు చెప్పడానికి? నువ్వెవరిని చెప్పు.
ఏమనుంటే నాకు చెప్పవా? నేను మాట్లాడినా పెద్ద అనువు అయిపోయినావా ఇప్పుడే?
సరే బాపు, నువ్వు ఒక్కరే ప్రశాంతంగా ఉండి నేను దస్తిగా.
బిడ్డా బిడ్డా.
సూరన్న సారన్న ఎట్లా వండుకున్నాడు వచ్చి
నైట్ 12 o'clock పడుకోకపోతే ఇంకేం చేస్తారన్నా?
అరే యూత్, ఫస్ట్ టైం అయితే చూడండి రా.
అన్న ఇంకా 2 minutes అన్న. అన్న లేపు, ఎంజాయ్ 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 చేద్దాం.
అరే అలవాకన్నా, సాగర్ అన్న లేస్తాడు.
అరే ఇంకో 1 minute ఉంది, కరెక్ట్ 12 o'clock happy birthday Sagar అన్న గట్టిగా అరవాలరా.
ఓకే అన్న.
అరే 12 అయిందిరా.
ఏమైందిరా గట్ల వస్తాను?
ఏం కాదు బాబా, మాయో సారన్న birthday enjoy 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 enjoy.
ఏమేం చేయరా, ఏం ఊరుతారా? ఎవరైనా చూస్తే దొంగలు పట్టరు అనుకుని వచ్చి అంటారు.
ఎవరు కొడతారు బాబా మమ్మ మళ్ళీ? సారన్న బర్త్డే ఇవాళ, కేక్ కట్ చేయి ఇవాళ ఎంజాయ్ చేసుడే. Enjoy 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 enjoy.
ఏంద్రా వెన్నిగా జల్ల పిల్ల ఎగిరినట్టు ఎగురుతానవేంద్రా?
అరే వెన్ని ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటే ఎగురుతాను, కేక్ ఎట్లా కట్ చేస్తావురా?
వెన్ని అన్ని వంగబెట్టుర్రా, వాడి మీద కేక్ కొత్తాడు నా కొడుకు.
ఇప్పుడు కేక్ కట్ చేయాలి అంతే కదా.
రే వెన్నీగాడు తెలియగలడారు.
అరే రాజు దీని మీద కేక్ పెట్టరా. Happy birthday to you. Happy birthday to you. Happy
<laughs>
Happy birthday రా.
Thank you Mahesh.
అన్న అందరం కలిసి ఫోటో దిగుదామా అన్న?
అమ్మ రావే నువ్వు కూడా.
ఏంది బిడ్డ, నిన్నేమో నేను చత్తా నాకు బతకద్దాను, ఇవాళ రెడీ అయిపోతాను ఏటో?
నా ఇష్టం బాపు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్పు బిడ్డ, ఎటు పోతానో?
ఇవాళ మీ అల్లుని బర్త్డే, పోయి విషయం చెప్పొస్తా.
అసలు మీరు ఇద్దరు ఏందో ఏమోనే, మా సాగరాల్లుడు అయితే నేను చేసుకోను అంటాడు, నువ్వేమో బావ బావా అని వెనకపోతావు. మీరిద్దరు ఏందో నాకు అసలు అర్థమే కాదు.
నువ్వు అసలే పెళ్లి ముచ్చట తీయకు బాపు, అసలే ఆ రాజు వల్ల నా తలకి ఎంత ఖరాబ్ అయింది.
నువ్వే కదవ్వా రాజు అంటే ఇష్టం అన్నావు, సాఫ్ట్వేర్ అన్నావు, హైదరాబాద్ అన్నావు, మంచి నౌకర్ అన్నావు, ఇప్పుడేమో గిట్లా చేస్తాను, అంతా నీ ఇష్టమేనా?
బా మళ్ళీ రాజు గురించి బాపు, మళ్ళీ రాజు గురించి తీసిన అనుకో, నేను పోయి డోర్ వేసుకుంటే చెప్తాను. అస్సలే డోర్ తీయ, నిన్నైతే జాలితో తీసినా కానీ అస్సలు చెప్తున్నా.
అవ్వ నువ్వు ఇంకోసారి గిట్లా చేసినావు అనుకో, ఆ ఇంటికున్న తలుపులను కూడా వీక్తా, నేను ముందే చెప్తాను.
సరే తీ బాపు, ఆడింత ఉప్మా వేసినా తినిపో, తిన్నాకనే పొలానికి పోదు.
సరే కానీ బిడ్డ, నేను కూడా అల్లునికి చెప్పినట్టు చెప్పు. అదేంది హ్యాపీ హ్యాపీ బర్త్డే.
నేనెందుకు చెప్తా బాపు, నీ అల్లుడు ఇల్లు ఎంత దూరం ఉంది, నేను నువ్వు చెప్పు ఫోన్ చేసి.
నాకెడ కూరుతుందావా, ఇలా వరిగోషం మిషన్ వస్తా అన్నారు, ఆ వడ్లు నింపాలి, ఎక్కడ పని ఆనే ఉన్నది, అటు పోవాలి.
ఏమోతి బాపు, నీకు వీలున్నప్పుడే చెప్పుకో, నేను పోతానా బాయ్. పొద్దున్న 8 అయితే ఇంకా పడుకొని ఉన్నావా బావా? బావా ఏంది బావా, బర్త్డే రోజు కూడా ఇంకా పడుకొని ఉన్నావులే?
ఆగే నైటే నిద్ర లేదు నాకు.
పొద్దుగాల లేచి తలస్నానం చేసి దీపం పెట్టి నీ దగ్గరికి బర్త్డే విషయం చెప్దామని వస్తే ఆగంటున్నావా?
ఇంకా మూతి మార్చిన కాలు చాలు కానీ చెప్పిగా. నిజంగా పొద్దున లేచి స్నానం చేసి నా బర్త్డే విషయం చెప్దామని వచ్చినావా నేను అసలు?
లేదు బావా, నీ అందమైన ముఖాన్ని చూద్దామని వచ్చినా. లే
thank you యూనే.
ఛీ, నీకు పొద్దున్న విషయం చెప్దామని వచ్చినా చూడు, నాకు బుద్ధి ఉండాలి.
ఇప్పుడు చెప్తారా అని ఎవరన్నా? నైట్ 12 గంటలకు ఫోన్ చేసి చెప్తారు, ఇప్పుడు 8 గంటలకు వచ్చి పెద్ద ఎద్దులు కొడతాను.
నైట్ 12 గంటలకి నీకు బాగానే ఉన్నది బావో.
ఏంటంతక్క, నైట్ మేము కేక్ కట్ చేసినాం.
నువ్వు ఇప్పుడు వచ్చినావేంది అక్క, కనీసం కేక్ అయినా తీసుకొచ్చినావా?
అరే తన్వి, మీ అక్క తాడు చెత్త అంటే ఎదిగింది కానీ ఇంత కూడా లేదు నీ అంత కూడా.
కాదే, నువ్వు అసలు ఎందుకు వచ్చినావే? బర్త్డే విషయం చెప్దామని వచ్చినావు, చెప్పినావా ఇంతవరకు?
చెప్దామనుకున్నా బావా, కానీ ఇప్పుడు నా మనసు మార్చుకున్నా, నీకు చెప్పనీగా నేను.
ఏంటక్క గట్లా అంటాను బర్త్డే రోజు అన్నాను?
విషెస్ చెప్పకింగా.
చెప్పంటారు తన్వి, మీకున్నంత కూడా నాకు లేదన్నాడు కదా, చెప్పనీగా.
కాదే అనిత, గౌలు వచ్చి 12 గంటల కేక్ కట్ చేయించిల్లు, నువ్వు వచ్చినావానే? నాకు కోపం రాదానే మరి?
అదే బావా, వాళ్ళకున్నంత కూడా నాకు లేదు.
నీ మంచిగా పండుకున్నా నచ్చి లేపి మరి బాధ పెడతాను కానీ.
అవేం లేవు కానీ తొందర లేచి స్నానం చేయి, గుడికి పోయేద్దాం.
గుడికా? గుడికి ఎందుకే, అందరం కలిసి ఏదైనా సినిమా పోదాంపా.
అవునక్క, ఫిలింకి వెళ్దాం.
అరే ఆగండ్రా, మీకేం తెలియదు, లేచి స్నానం చేయపో, కొత్త డ్రెస్ వేసుకో, గుడికి పోదాం.
అంతవా ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన అత్త, పుట్టినరోజు కూడా బావాని లేపి తలస్నానం చెప్పియవా?
ఎక్కడవ్వా, రాత్రే కేక్ కట్ చేసి పండుకున్న తలకు ఒక్కటి అయింది.
సరే సరే అత్త. బావా తొందర రెడీ ఇంటికి రా, గుడికి పోదాం.
అరే రాష్గా, నువ్వు గుడికి వస్తావా? తను నువ్వు వస్తావా?
నేను రాను.
అరే యాదిగా, అరే ఎంతసేపు రా అయ్యాలన్నా జర తొందర రా, రాదురా ట్రాక్టర్ రోడ్ వస్తాను రా. రారా పదైతాంది, ఎండ కొడుతాంది. ఏందవ్వా జల్దే వచ్చినావు?
నేను పోయేసరికి ఇంకా బావ పడుకునే ఉన్నాడే, లేపి విశేష వస్తున్నా.
అవునా బిడ్డ, మరి గుడికి ఇట్లా వేరా పెళ్ళే?
అదే బాబు చెప్పిన రెడీగా మన బావని.
సరే సరే బిడ్డ, నువ్వు గుడి పోయినప్పుడు బావకొని నీకు పెళ్లి కావాలని మొక్కు, జర దండం పెడతా.
ఊక బాబు మళ్ళా నువ్వు.
నువ్వైతే మొక్కరాదవ్వా, దేవుడు ఎట్లా రాసుంటే గట్లా జరుగుతుంది మనకు.
ఏమోతి బాబు, ఇప్పుడు ఇంత ఎండ కొడతాను, ఎండలు కూడా అవసరమా బాపు?
బిడ్డ మనం చేసేదేమన్నా ఏసీల పానా బిడ్డ, మనం చేసేది వ్యవసాయమే. వ్యవసాయం వల్ల వాననంగా ఎండనంగా సలనంగా ఏదైనా చేసుకుంటూ ఉండాలి. మనం చెయ్య అనుకున్నాం అనుకో గట్లనే పోతుంది మనది.
సరే సరే బాబు, ఆ చల్లటి నీళ్ళు తీసుకోపో, నీడపాటికి పని చేయి.
సరే సరే అవ్వా, నువ్వైతే ఆ దేవుని మంచిగా మొక్కు.
అనితక్క తొందరరా, గుడికి పోయమన్నావు కదా.
ఈ బెన్నిగాడైతే కుక్కరిసినట్టు అరుస్తాడు.
ఈ అవ్వ 6 నెలలు కష్టపడి ఎత్తే గిన్ని వడ్ల అత్తే. ఛీ అవ్వ, ఈసారి కూడా పంట అంతా.
బావా, once again happy birthday.
Thank you Anitha.
మరి బర్త్డే పార్టీ ఏమిస్తున్నావు బావా?
నీకేం కావాలో చెప్పే, ఎటంటే అటు తీసుకపోతా, ఏదంటే తినిపిస్తా నీకు.
గీ ఎండలెటు పోదాం బావా, నాకేమొద్దు, ఏదో జోగ్గా మాట్లాడిన అంతే.
ఎండలు వానలేందక్క, నువ్వు రాగా ఉంటావా? మేము బిర్యానీ తినొస్తాం.
అరే ఓన్లీ బిర్యానీ అయినా ఐస్ క్రీమ్ వద్దారా, కూలింగ్ వద్దారా?
అరే గుళ్ళు ఉండి ఏం మాట్లాడతారా, నేను తీసుకుపోతా కానీ మీరు సైలెంట్గా ఉండాలి.
తప్పైందన్న.
ఇంతకీ దేవుణ్ణి ఏమని మొక్కినావు బావా?
మొక్కింది చెప్తే జరిగే అంటారే, అది నెరవేరిన తర్వాత చెప్తా ఏం మొక్కిందా అని.
అబ్బో బాగానే ఎక్స్ట్రాలు అవుతానే.
రాజుని చేసుకోనని చెప్పి అన్నావు కానీ మీ డాడీ ఏమన్నా అన్నాడా మరి?
గట్టిగా అనుకున్నాడు బావా, ఇంట్లో పోయి తలుపులు వేసుకున్నా, అయిపోయింది ముచ్చటిగా.
తలుపులు వేసుకుని ఏంది అసలు?
ఊరేసుకుంటాను బెదిరించిన, అయిపోయా.
నాతోటో విషం దాగి చత్తా అంటావు, మీ నాన్నతోటో ఊరేసుకొని చత్తా అంటావు, ఇట్లా మాటలు నేర్చే నువ్వు మహానటివే తల్లి.
అంతే బావా, మరి అనిత అంటే మినిమం ఉంటుంది.
ఉంటది ఉంటదే, ఏదో రోజు మామని ఇద్దరం కలిసి నేను చంపేస్తాం, అప్పుడు పీడ వదులుతుంది ఇక.
ఏంది బావా నీ బర్త్డే రోజు కూడా గిట్లనే మాట్లాడతాను?
అబ్బా అనిత, నువ్వు అలుగుతే ఎంత అందంగా ఉంటుంది అసలు.
ఇట్లాంటి బిస్కెట్లు ఎన్నో తిన్నా కానీ నువ్వు తినిపించడు వద్దు.
సరే కానీ ఈ టామ్ అండ్ జెర్రీ లొల్లి ఆపు కానీ నా ముచ్చటేం చేసినావు?
ఏం ముచ్చట బావా?
నీకు ఆ రాజుతో మ్యాచ్ ఎందుకు క్యాన్సిల్ అయింది చెప్పాను నానే, నీకు నాకు రాసి పెట్టున్నది కాబట్టి.
అనవసరంగా నీ బర్త్డే రోజు నాకు తిట్లు తినకు బావా నువ్వు.
అరే నిజమే, ఆ దేవుడు నీకు నాకు రాసి పెట్టున్నది కాబట్టి నీకు ఏ సంబంధం వచ్చినా కూడా క్యాన్సిల్ అవుతాను.
మరి ఇంకేంటి బావా, నన్ను ఎందుకు అడుగుతున్నావు మరి? ఆ దేవుణ్ణి మొక్కో మరి.
ఆ మొక్కుతానే మొక్కుతానా, అంజనమాల కూడా ఎత్తాను ఈ 21 డేస్కి.
అంజన మాలనా? నువ్వు నిజం చెప్తున్నావు జోక్ చేస్తున్నావు బావా?
అంజనమాల ఎవరన్నా అబద్ధం చెప్తారానే? 21 డేస్ ఎత్తానా ఈసారి. ఆ ఆంజనేయ స్వామి సీతారాములను కలిపినట్టు నిన్ను నన్ను కలుపుతాడేమో అని ఆశనే. ఎందుకు అంతగానం షాక్ అవుతాను అనిత అసలు నువ్వు?
నువ్వు అన్ని షాక్ అయ్యే మాటలు చెప్తా అంటే షాక్ కాకుండా ఏం కావాలి బావా?
నిన్ను దక్కించుకోవడం కోసం నా ప్రయత్నం నేను చేస్తాను అనిత, ఇక అంతా దేవుందయ.
ఏందో బావా, నువ్వు జాబ్ చేయమంటే చేయవు, ఏమన్నా అంటే ఆటో ఆటో అంటావు. ఆటో నడుపుకుంటున్నాను ఎట్లా సాగుతావు నువ్వు? నాకేమో ఈ ఆటో డ్రైవర్ చేసుకుని ఇష్టం లేదు.
నేను జీవితాంతం ఆటో నడుపుకున్నా బతుకుతానే బిత్తిరి మొకందానా, నా డ్రీమ్స్ నాకున్నాయి.
నాకు కూడా బోలెడన్ని డ్రీమ్స్ ఉన్నాయి బావా, కానీ నీ డ్రీమ్స్కి నా డ్రీమ్స్కి మ్యాచ్ కావు బావా, లైట్ తీసుకో.
నాకు తెలిసే నా బర్త్డే రోజు కూడా నువ్వు నన్ను బాధ పెడతావు, నన్ను బాధ పెడితే నీకు సంతోషం బాగా.
అట్లేం లేదు బావా, స్వాములు పూజ పెట్టుకుంటా ఇంటికి పోదాం పాయిగా.
ఏమైందా అన్న అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నావు?
అబ్బా తమ్ముడు బండి ఖరాబ్ అయిందిరా, ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవుతలేదు.
మొన్ననే చేయించినావు అన్న, ఎందుకు స్టార్ట్ అయితే లేదు బండి అసలు?
ఏమో తమ్ముడు ఖరాబ్ అయింది, మెకానిక్ తీసుకుపోయి చూపించాలి.
అవునా అన్న, అసమర్థులో నాకు తెలిసిన మెకానిక్ ఉన్నాడు, నా బండి అక్కడనే ఉంచిన, నీది కూడా అక్కడనే ఉంచి బండి మంచిగా చూస్తాడు.
సరే తమ్ముడు, నీ బండి వాడు గుద్దిండట, దొరికిందారా వాడు?
దొరకలే అన్న, ఆ మూల మీద సీసీ కెమెరాలు సర్పంచ్ అని చెప్పి చెక్ చేయించినా కానీ అవి పని చేస్తలేవు అన్న చక్కగా.
ఎట్లరా గట్ల అయితే వాని వట్టిగిన వదిలిపెడతావురా?
ఏం చేయాలన్న, ఇగో కాలు చూడు ఎట్లా తాకిందో, ఇగో ఈ కనబడకుండా ఫుల్ టీ షర్ట్లు ఎత్తాను.
సరే తమ్ముడు, ఇది ఒకసారి డక్కకూడదు ఉందా, స్టార్ట్ అయిద్దా చూద్దాం.
సరే అన్న, అన్న కిరాణా నేను పోతాను, ఆటో మెకానిక్ చూపి.
15, 16, 17 బరాబర్ ఉన్నాయి. ఏంది రవ్వ నాకు ఇట్లా ఇంటి ముఖం వచ్చినావు, ఫోన్ చేస్తే నిన్న వచ్చినావు కదా.
ఏమున్నా తమ్ముడు, నీతో కొంచెం మాట్లాడే పని అని వచ్చిన.
చెప్పా అన్న, దేని గురించి?
బుజ్జికి సంబంధాలు చూస్తున్నాడు కదా, మన సంబంధం వచ్చింది కదా, ఏమైంది?
వచ్చింది రవన్న, కానీ ఆ పిల్లగాని గుణం కొంచెం మంచిది కాదని తెలిసింది మాకు. ఇక అందుకనే అవ్వద్దంటే ఊకున్నాం.
అదే ఏదైనా మన మంచికి అనుకున్నాం కానీ అమ్మోహన్ నగర్ మంచి సంబంధం ఉన్నది, మరి ఎంతకు చూద్దాం.
చూద్దాం రవన్న, నువ్వు చెప్పినాక కాదంటావా? ఏం చేస్తాడు అబ్బాయి?
అబ్బాయి చాలా మంచోడైనే, మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడు, రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు ఇప్పుడు.
రియల్ ఎస్టేట్ అంటే మంచిగానే ఉంటుంది. ఒకసారి అయితే అబ్బాయి ఫోటోలు పంపువాను, నేను మా అంతా చెప్పి చెప్తాను. నీకు ఏముంటుంది.
ఓకే తమ్ముడు, మరి కట్నం ఎవరిస్తావు?
ఏ నా బిడ్డ కంటే ఎక్కువ నాన్న, కట్నం ఏమున్నదా? 25 ఎకరాలు నా వంతనే ఏం చేసుకుంటా చెప్పు. వాళ్ళు ఎంత అడుగుతా అంత ఇత్తా, అబ్బాయి మంచోడు కావాలి.
సరే సరే తమ్ముడు,
సరే అన్న, కొద్దిగా sad అయిపోతావా.
నీకు ముచ్చట చెప్తాను, వచ్చినాను, కొంచెం అర్జెంట్ పని నేను వెళ్ళిపోవాలి. రైట్ తమ్ముడు.
బా డీజిల్ అయిపోయినట్టున్నాయా.
ఏమైందిరా నడుచుకుంటూ పోతున్నారు?
బా టైంకి వచ్చినావురా, అక్కడ డీజిల్ అయిపోయింది ఆటో, పోయేద్దాం రా బంక్ దగ్గర.
అరే చూసుకోవారా అన్న, ఒక నిమిషం బంక్.
చింతపండు గింజలు తీసుడు అయిపోయిందా బిడ్డ?
అయిపోయింది బాపు. ఆ మిరపకాయ సంచి ఉంది కదా, తీసుకొని పట్టించుకొస్తే అయిపోతుంది. సాయంత్రం పచ్చడి పెడదాం ఇక.
సరే బిడ్డ, ఇంత మార్కెట్ కూడా తెంపుతా సాయంత్రం.
ఓకే బాపు.
ఇంతకుముందు రవాణా కలిసిపోయింది బిడ్డ, ఓ సంబంధం ఉన్నదట మంచిది, ఏమంటావు?
ఇంకో సంబంధమా బాపు?
పిల్లగాడు మంచోడేనట బిడ్డ, వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి పక్క పొంటి ఉంటాడట, రియల్ ఎస్టేట్ చేస్తాడట.
అవునా బాబు, కానీ నాకు ఇప్పుడే పెళ్ళంటే నచ్చలేదే.
నువ్వు అన్నీ మనసులో పెట్టుకోవద్దు బిడ్డ, ఇట్లాంటివి అయితేనే ఉంటాయి పోతూనే ఉంటాయి. మంచి హన్మకొండ సంబంధం దగ్గరది, ఏమంటావు?
ఏమో బాపు, నాకేం అర్థమైతలేదు.
అల్లునికి ఇద్దామంటేనేమో అల్లుడు సపోర్ట్ చేస్తలేడు, ఇంట్లో ఎదిగిన దానివి ఇంకెన్ని రోజులు ఉంటావు చెప్పు. ఇక నేను ఏ చేతిలో పెడితే నా రంది పోతుంది.
ఏమో బాపు, ఇక నీ ఇష్టం.
సరే బిడ్డ, నీ ఫోన్కు రవాణా ఫోటోలు పంపిస్తా అన్నాడు, ఒకవేళ అత్త నాకు చెప్పు.
సరే బాపు.
సరే బిడ్డ, నేను వంటకాడికి వేస్తా.
సరే బాపు.
Thanks రా, టైంకి వచ్చినావు నువ్వు.
Thanks ఎందుకు కానీ, అరే కొన్ని డబ్బులు అవసరం ఉన్నాయి, ఎవరైనా ఇచ్చేటోళ్ళు ఉన్నారా? గిరిగిరి.
గిరిగి రారా, మా ఊర్లో ఉన్నారా అన్వేష్ అన్న అని ఇస్తాడు మరి.
అవునారా, ఒక 20,000 అవసరం ఉన్నా ఇస్తాడారా?
అవునారా ఇస్తాడు, కానీ అన్నకు టైం కట్టాలరా, లేకపోతే బండి గుంజుకొని పోతాడు మళ్ళా.
అట్లేం లేదురా, నీ మాట కొనియకుండా టైం టు టైం కట్టుకుంటారా.
సరేరా, నీ అన్నతో మాట్లాడి నీకు ఫోన్ చేస్తా, రెడీగా ఉండు.
సరేరా, మర్చిపోకు మరి.
అన్న అదే ఓనే అన్న, నాకు లేట్ అవుతుంది.
ఓకే ఓకే అన్న, వెళ్ళిపోదాం, అయిపోయింది ఆల్రెడీ. అరే ఈవినింగ్ కాల్ చేస్తా.
అరే మీరు ఇట్లా ఆపి యాక్సిడెంట్ చేసిర్రా మళ్ళీ ఏంద్రా ఇప్పుడు?
నైట్ 12కి వచ్చి కేక్ కట్ చేపిస్తే గింత మాట అంటావా అన్న మమ్మల్ని?
అయితేమే కానీ నా ఆటో ఎందుకు ఆపుతారా?
బర్త్డే తాగుతున్నావు, ఏమైందన్న? ఎంజాయ్ ఎంజాయ్ చేద్దామనుకుందాం.
చేద్దాం రా, మీకు ఏం కావాలన్నా చెప్పుర్రి.
నాకు మండి కావాలన్నా, అట్నే నాకు కూలింగ్స్ కావాలన్నా.
నాకు బిర్యానీ కావాలన్నా.
సరే రీగా ఆటో ఎక్కులి, నాకు తప్పుతుందా ఇక?
Enjoy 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 enjoy
అరే ఆగురా, అనిత ఎందుకో ఫోన్ చేస్తుంది.
హలో బావా,
హలో అనిత చెప్పు.
ఏం చేస్తున్నావు బావా?
ఏం లేదు, ఇక్కడ రాజేష్ గడ్ వెనిగంతో ఉన్నా చెప్పు.
ఏం లేదు బావా, ఒకసారి కలవాలి, మనం కలిసే ప్లేస్కి వస్తావా?
మళ్ళా కలవాలంటాను ఏందే, ఎందుకే ఏమైంది?
అబ్బా ఏం లేదు బావా, నీతో అర్జెంటుగా మాట్లాడేది, మనం కలిసే ప్లేస్కి రా.
సరే సరే వస్తున్నా, ఇంటికి పోయి ఫ్రెష్ అయ్యి వస్తా నేను.
సరే బావా.
అరే వెన్ని రాజేష్ సాయంత్రం కలుద్దాం రా, అనిత రమ్మంటుంది నన్ను.
చట్నీ అమ్మ సాగరన్న ఎప్పుడు ఇంతే, సాగరన్నతో ఇంకోసారి మాట్లాడతారు కూడా.
అరే అర్థం చేసుకోరారా వెన్ని, అటు ఉందనుకుంటా పోతాను యారా.
అవ్వ, ఈ వడ్లన్నీ పాలాలన్నట్టు ఎండినాయి. సమ్మన్న భారతాన్ని ఏమంటే ఇత్తలేడు. హలో సమ్మన్న, అబ్బా వడ్లు బాగా ఎండినాయి, మస్తు ఎండినాయి, జరగ భారతాన్ని పంపించారు అదే. సరే సరే, మరి నేను సాయంత్రం ఇంటికి వస్తా.
ఏమైంది అనిత, ఫోన్ చేసి కలవాలని చెప్పినావు?
ఏం చెప్పాలి బావా, ఒక ప్రాబ్లం పోయిందంటే ఇంకో ప్రాబ్లం వచ్చింది. తలకాయ నొప్పి ఏంటి బావా నాకు అసలు.
దేని గురించి మాట్లాడతానువే, ఏమైంది అసలు?
మళ్ళీ ఏదో రియల్ ఎస్టేట్ సంబంధం అంటున్నాడు బాపు.
మరి ఇంకేందే ఇక చేసుకోపో నువ్వే.
లేదు బావా, నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు, నేను అసలు పెళ్ళే చేసుకోను ఇప్పుడు.
మరి ఆ విషయం ఏదో మీ బాబు చెప్పే, నా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
బాపు నన్ను ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళగొట్టాలని చూస్తాడు బావా, ఒకటి కాకపోతే ఇంకో సంబంధాలు తెస్తూనే ఉన్నాడు నా నెత్తి మీద.
మరి వాళ్ళు అట్లనే ఉంటారే అనిత, మా అమ్మ నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని సాగు కొడతలేదా రోజు?
ఇప్పుడు నేను ఏం చేయాలి బావా?
మరి నా గురించి మీ బాబు చెప్పే, బాబుకి నేనంటే మస్తు ఇష్టమని.
నాదో బాధ అయితే నీదో బాధ బావా.
మరి అట్లాంటప్పుడు నాకేం చెప్తాను, నీకు నచ్చింది చేసుకోపో.
సరే బావా, సారీ బావా నేను రమ్మన్నందుకు, నాది నేను ఆలోచించుకుంటా లేపో.
ఈ కంత్రి ముఖం వేసుకొని ఇక్కడ దాకా తీసుకొని వచ్చినావు.
నువ్వు నన్ను ఏమనకు బావా, మర్యాద చెప్తాను వెళ్ళిపో.
సరేనే మరి నువ్వే చెప్పు ఏం చేద్దామో ఇక.
నాకు ఒక 2 years వరకు ఈ పెళ్లి గిల్లు వద్దు బావా, ఏం చేయాలో సొల్యూషన్ చెప్పు.
నీకు హైదరాబాద్ అంటేనే ఇష్టం కానీ నీకు జాబ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటానని సపరేట్గా హైదరాబాద్ పోయిగా.
బా అవును బావా, ఈ ట్రైనింగ్ ఆ ట్రైనింగ్ అని హైదరాబాద్లో 2 సంవత్సరాలు ఎంజాయ్ చేస్తా బావా. ఇక
బా నువ్వు ఉండాల్సిన దాని మీద తల్లి, నీకు దండం.
ఇంకేంటిగా బావా, నెక్స్ట్ మంత్ నా ఎగ్జామ్స్ అయిపోతే హైదరాబాద్లో జెండా పాతేస్తా ఇక.
జెండా పాత్తు కానీ ఫస్ట్ అది ఇరగకుండా చూసుకో.
ఏంటి కామెడీయా బావా?
చూసావా?
ఇగో 5 సంవత్సరాల నుంచి ఆటో నడిపినచ్చి ఎట్లా కాయలు కాసింది చూసినా ఒక్కటి జరుపుతా చెట్టుకు అతుకుతావు. ఇక
ఇగో నువ్వు ఇట్లాంటి సైకో గాని కాబట్టి నేను చేసుకోను అంటాను.
ఇవన్నీ పక్కన పెట్టే, ఎట్లా 2 సంవత్సరాల దాకా పెళ్లి చేసుకొని అంటాను కదా, ఈ 2 years లా నేను కారు కొంటా, ట్రావెల్స్ పెడతా, అప్పుడు నా గురించి ఆలోచిస్తావా నేను?
అమ్మ తోడు, నువ్వు ఎటు చేసి నాకు ఫిట్టింగ్ పెడతావు బావా.
ఇప్పుడు నేను ఆటో తోలుతానే కానీ నీ ప్రాబ్లం, అప్పుడు నేను బిజినెస్ మ్యాన్ అవుతా, ఎటు పోయినా కార్లలో తిరగచ్చు.
నీకు ఉన్న అప్పులు కట్టుకోవడానికి పైసలు లేవు, ఇంట్లో కరెంట్ వీక్ అయితే నేను కట్టినా, నువ్వేమో బిజినెస్ చేసి కార్లు నడుపుతాను, నేను నమ్మాలా?
ఈ ఒక్కసారి నన్ను నమ్మే, ఈ 2 సంవత్సరాలని అంటే ఏందో చూపిస్తా, నిన్ను పెళ్లి చేసుకుంటా.
డబ్బు గురించి కాదు బావా, డబ్బుని పక్కన పెట్టు. నువ్వు మాట్లాడే నాకు అంతకంటే ఏం కావాలి బావా? ఈ ఊర్లో ఉంటే నువ్వు అందరిలా తయారై తిరుగుతున్న భయం బావా.
అనిత, నేను తాగాలంటే తిరగాలంటే ఒక్క నిమిషం పని కాదే. నీకు ఇవన్నీ నచ్చాయనే కానీ వాటి జోలికి పోకవేది నేను. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకోవే, నువ్వంటే నాకు మస్తు ఇష్టమే అనిత, I love యూనే.
2 సంవత్సరాల తర్వాత మాట్లాడుకుందాం
మరి అప్పటిదాకా ఈ సంబంధాలు వస్తా అంటే ఏం చెప్తావే?
బావా. నా బీటెక్ అయిపోతాను, హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకోవాలి, 2 సంవత్సరాలు జాబ్ కొట్టాలదా.
అరే సాగర్, అమ్మ ఎట్లున్నదిరా? అమ్మ ఆరోగ్యం మంచిగా ఉన్నదా?
ఇప్పుడు పర్లేదురా, మంచిగా ఉన్నది.
ఆటో ఎట్లా నడుస్తుందిరా?
బాగానే నడుతుందిరా. వాటిలో ఏం నట్టున్నాయి నింపపెళ్ళి ఇక.
అవునరా, ఈరోజు నైట్ కుప్ప పోయాలి, భారతం తీసుకున్నా, రేపు అమ్మాలలోకి చెప్పి నింపిస్తారా ఇక.
ఎట్లా పండిందిరా పొలం? గుంటకు బాగా వెళ్తాయారా?
ఈసారి అయితే కొంచెం ఓకేరా, కష్టపడ్డందుకు ఫలితం అయితే ఉన్నది.
సరేరా, ఇంతకుముందే మా మరదలతో మాట్లాడినా, అదొక 2 సంవత్సరాలు టైం ఇచ్చిందిరా.
2 సంవత్సరాలు దేనికోసం రా?
పెళ్లి గురించే రా ఒప్పుకున్నది. ఇక ఒక 2 సంవత్సరాల్లో ట్రావెల్స్ పెట్టుకున్నావు అనుకో, ఇక నా మరదల్ని పెళ్లి చేసుకోవచ్చు.
ఏ ఇంకేంద్రా సాగర్?
ఇక అంతా అంజనంతయ్యారా.
సరే మరి దావత్ సెట్ చేయాలి, రాజుగాని ఫోన్ చేస్తా, మంచిగా కూర్చుందాం ఇక.
ఓకే రా, కూర్చుందాం.
అరే అనిత బీటెక్ చేసిన అమ్మాయిరా, ఆమెకు డ్రీమ్స్ ఎక్కువ ఉంటాయి. నువ్వు ఈ ఆటోతో కాదు, కార్లు కొనాలి, ట్రావెల్స్ పెట్టాలి.
ఓకేరా మహేష్.
ఈ తాగుడు తిరుగుడు అన్నీ బంద్ అయ్యి పని చేసుకోవాలి, మంచిగా చూసుకోవాలి అంతే ఇక.
సరేరా.
ఎటువైనా బిడ్డ చెప్పకుండా చేయకుండా.
ఏమో ఫ్రెండ్స్ అన్ని వాళ్ళ ఇంటికి వేస్తానా బాపు? ఏమైంది బాపు?
ఏం లేదు బిడ్డ, పచ్చడి మార్కెళ్ళు తెచ్చినా నువ్వు పచ్చడి పెడతావా నా ఇంటి ముంగడ పెట్టినా వాటినే ఉన్నాయి.
అవునానే, ఎంత పడ్డది ఒక కాయ?
12 రూపాయలకు ఒక కాయ పడ్డది బిడ్డ, 30 కాయలు తెచ్చిన ఓ 3 కొసరిచ్చింది.
సరే బాపు, నీతో ఒక విషయం చెప్పాలి.
చెప్పావా?
నాకు ఇప్పుడే పెళ్లి సంబంధాలు వద్దు బాపు, పెళ్లి చేసుకోనే 2 సంవత్సరాల తర్వాత చేసుకుంటా.
ఎందుకు బిడ్డ, మంచి సంబంధం వచ్చినప్పుడే చేసుకోవాలి, మళ్ళీ మనం కావాలనుకుంటే వస్తాయా?
అట్లా కాదు బాపు, ఇంతగానో బీటెక్ చదువు చదివినా కదనే, ఇక హైదరాబాద్లో ఏదో ఒక ట్రైనింగ్ చూసుకొని జాబ్ చేస్తానే.
నువ్వు జాబ్ చేసుడు ఎందుకు బిడ్డ, మనకేమైనా పైసలు తక్కువైనాయా?
అట్లా కాదు బాపు, ఏదో ఒక జాబ్ చేసినాక పెళ్లి చేసుకుంటున్నాయి.
ఏమో బిడ్డ, వీళ్ళకైతే చెప్పినా ఏమో చూద్దాం, మంచిగా ఉంటే చేసుకుందాం, లేకపోతే నువ్వు ఎట్లా అంటే అట్లా.
మళ్ళీ చూసుడు ఎందుకే బాపు?
ఆ రవాణా కాడ మాట పోతుంది బిడ్డ, రవాణా చూసిండంటే మంచి సంబంధమే ఉంటుంది. పెళ్లి చేసుకున్నాక ఎంతమంది జాబులు చేస్తలేరావా, నువ్వేం రంది పెట్టుకోక అడుగుదాం. పో బిడ్డ, పోయి ఆ మామిడికాయలు నీళ్ళలో నానబెట్టుపో, నేను ముక్కలు కొడతా.
ఏమరా సాగరు, ఫోన్ ఎందుకు ఎత్తలేవు?
అబ్బా అన్న, నేను చూసుకోలే అన్న.
ఏం చూసుకోలేదురా?
సాగరు, ఈ అన్ని ఇవ్వలరా?
ఆటో ఫైనాన్స్లో తీసుకోలేదా అమ్మ? ఆ సారే నేనే.
3 నెలలు అవుతుందిరా ఫైనాన్స్ గట్రా. ఏంది నీ కథ అసలు?
సార్ మా అమ్మకి హెల్త్ బాగాలేదు సార్, నాకు కూడా మొన్న యాక్సిడెంట్ అయింది, అందుకే పైసలు వెళ్ళక కట్టలేదు సార్.
ఎవడైనా సరే గివే రీజన్ చెప్తారా?
నిజమే సారు, నా ఆరోగ్యం మంచిగా లేకుంటే నా కొడుకు యాక్సిడెంట్ అయింది, అందుకే కట్టలేదు.
అవన్నీ చెప్తే ఎన్ని రోజులు అయిపోయిందమ్మా, 3 నెలలు అవుతుంది కట్టక.
సార్ సార్ ఒక్క నెల టైం ఇవ్వండి సార్, పోయిన 3 నెలలు నీ నెల కలిపి 4 నెలలు కడతా ఒకసారే.
లేదురా సాగరు, ఈసారి కడతాను కట్టు, లేకపోతే ఆటో తీసుకొని పోతే ఇక మా సారు ఊకుంటలేడు.
సార్ ఇప్పుడైతే కొంచెం కష్టం సార్, ఒక 10 రోజులు టైం ఇవ్వండి సార్, నేనే కడతా.
రే నువ్వు కట్టకపోతే మా సారు ఊకుంటట్లేరు భయ్, కష్టం ఉన్నది ఇప్పుడు.
ఒక 10 రోజులు ఆగరాదు సారు, వాడు కట్టకపోతే నేను కడతా.
లేదమ్మా, మీ కొడుకు కోసం నా జీతం కడిగిస్తాను సారు.
సార్ ఎట్లా 3 నెలల టైం అయింది కదా సార్, ఒక 10 రోజులు టైం ఇవ్వండి సార్, నేను కడతా ఎట్లా చేసి.
లేరా సారు, కడితే కట్టు, లేకపోతే ఆటో తాళం తీసుకొని పోతే ఇక.
సార్ ప్లీజ్ సార్, ఒక 10 రోజులు టైం ఇవ్వండి sir.
ఆగరాదు సారు, ఒక 10 రోజుల టైం రాదు sir.
Sir please sir, sir sir please sir, ఆగండి సార్, ప్లీజ్ సార్, ఒక 10 రోజులు సార్.
ఆగరాదు సార్, ఒక 10 రోజులకు కడతాం సార్.
సార్ వద్దు సార్, తాళం తీసుకోపోకండి సార్.
లేరా, పైసలు కట్టి తాళం తీసుకోపో. సార్ ఉంటే ఆఫీస్లో చూసుకోరా.
ఈ 3 నెలల కాంచి కిస్తీలు కట్టక పైసలన్నీ ఏం చేస్తానవురా?
ఎక్కడమ్మా, ఎప్పటి ఖర్చులు అప్పుడే అవుతానయా? నేను నడిపిన పైసలు ఏమన్నా ఉంటానయా?
ఎట్లరా కొడుక, తాళ చేయి పట్టుకొని పాయ, ఎట్లా కడతావురా పైసలు? ఆటో ఆద్రా కొడుక అంటే నా మాట విన్నవారా నువ్వు?
నేను ఏదో ఒకటి చేసి కట్టుకుంటా, కానీ నువ్వు లోపలికి పోవే అమ్మా.